దేవునికి స్తోత్రం. ఈరోజు పరలోక పరిశుద్ధుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి స్తుతి వాగ్దానం. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. కీర్తన గ్రంథం 149 అధ్యాయం 6వ వచనం. ప్రియా పరలోక పరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభువైన దేవదేవుడు స్తుతులకి పాత్రుడు, స్తోత్రార్హుడు, పరిశుద్ధుడు. ఎల్లప్పుడూ ఆ మహిమాస్వరూపుడైన దేవాదేవుణ్ణి మనము స్తుతించాలి. పరలోక దూతల చేత మహిమాస్వరూపుడైన దేవదేవుడు స్తుతించబడుచున్నాడు. నేడు మనము కూడా ఆయన్ని స్తుతించాలి. దేవుని బిడ్డలారా, మామూలుగా స్తుతించు స్తుతులు కలవు, ప్రభువు నామమును హెచ్చించి చేయు స్తుతులు కూడా కలవు. దేవుడు మేలు చేస్తున్నప్పుడు ఆయన్ను స్తుతించుచున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగం లభించినప్పుడు వారు దేవుని స్తుతించుచున్నారు. ఆర్థిక అభివృద్ధి కలిగినప్పుడు ప్రభును స్తుతించుచున్నాం. ఇది సాధ్యమైన సాధారణమైన స్తుతి. ఇలాగ దేవుని ఆశీర్వాదం బట్టి స్తుతించడం గొప్ప విశేషము కాదు. కలవరము దుఃఖముతో నిండి ఉండగా, గాఢాంధకారపు లోయలలో సంచరించుండగాను, సమస్తము మనకు విరుద్ధముగా జరుగుచున్న వాతావరణములోను మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు, మన ప్రభువుని మనం స్తుతించుటయే మహిమ గల స్తుతి. ప్రభువు నామమును హెచ్చించుచు స్తుతి. ఇది ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. దేవుని బిడ్డలారా, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములను దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. ఎవరైతే దేవునికి ఉత్సాహ స్తోత్రములు అర్పించుచున్నారో వారి చేతిలో రెండంచులు వాడిగల ఖడ్గం ఉన్నదని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని వాక్యమే ఆ ఖడ్గం. దాని వలన చీకటి యొక్క ఆధిక్యతను జయించుచున్నాం, అనగా చీకటిని వెలుగుగా మార్చబడుచున్నది. మీరు శత్రువును ఓడించెదరు. ఇది గొప్ప రహస్యం దేవదేవుని బిడ్డలారా. భక్తుడైన యోబు ఎన్నో శోధనలు ఎదుర్కొన్నాడు. ఎటు తోచని స్థితిలో అతడు జీవించాడు. ఒకే దినమున అతడు తన 10 మంది కుమారులు కుమార్తెలు కోల్పోయారు. అతని పనివారందరూ చెదరగొట్టబోబడ్డారు, కొందరు సంహరింపబడ్డారు. ఆకాశం నుండి అగ్ని పడినందున అతని జీవరాశులన్నీ నశించినవి. శత్రువులు వచ్చి పశువుల మందలు తోలుకొని వెళ్ళిరి. ఇదంతయు ఎంతో బాధాకరం. దేవుని బిడ్డలారా, యోబు భార్య కూడా అతనికి శత్రువుగా మారిపోయింది. నీవు ఇంకనూ యథార్థతను వదలకిందువా? దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అనను. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు.
స్తుతిలోని శక్తిని గుర్తెరిగిన యోబు ఇలా అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అంటున్నాడు. అతడు దేవుని ఎడల గల నిరీక్షణను కోల్పోలేదు. జీవముగల దేవదేవుని బిడ్డలారా, నేడు మీకును సమస్తము విరోధముగా లేచున్నావా? కుటుంబంలో వ్యాధి, నిరుద్యోగము, రుణబాధలు ఉన్నవా? పూట పూటకు భోజనము కొరకు ఇబ్బంది పడుచున్నారా? మీరును యోబు వలె ఖచ్చితంగా తీర్మానించి దేవుని స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధించండి. దేనిని కోల్పోయినను మీ నిరీక్షణ మాత్రం కోల్పోవద్దు. ప్రభువుకు చెల్లించు స్తుతి స్తోత్రములు అల్పముగా భావించవద్దు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుణ్ణి స్తుతించెదను, కీర్తించెదను. నా నోట నుండి ఎల్లప్పుడూ ఆయన్ని మహిమపరచెదను అంటున్నాడు కీర్తనాకారుడైన దావీదు. దేవదేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతించే కొలది, మహింపరచే కొలది మన జీవితం ఎంతో దేదీప్యమానముగా ఉండగలుగుతుంది. యోబు జీవితము తొదకేమాయను దుఃఖ సమయమందును భక్తుడైన యోబు దేవుని స్తుతించినందున తాను కోల్పోయిన సమస్తము రెండంతలుగా పొందుకోగలిగాడు. శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందినని దేవుడి వాక్యం మనకి తేటతెల్లంగా తెలియపరుస్తుంది. మన దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయకర్తకి దేవుడు. మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా ఆ ప్రభువుని స్తుతించండి. ఆ పరలోక మహిమాస్వరూపుడు, పరలోక స్తుతులకి పాత్రుడిని మనసారా ఆయన కొలవండి. ఆయన యొక్క ఉన్నతమైన కృపను కనికరాలు మీరు పొందండి. ప్రభు మీతో నిలిచి ఉండుగాక. ప్రభు మీ పక్షాన కార్యం జరిగించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరలోక పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ కృప చేత మమ్మల్ని బలపరచండి. మా జీవితంలోనైనా మీ సన్నిధి మాకు తోడించి, మీ హస్తాన్ని తోడించి, శాశ్వతాన్ని ప్రేమ కనికరించి జీవగల దేవుడు నీవే కనుక మీ ప్రసన్నతాన్ని పరిపూర్ణ మీ బిడ్డలను మాకందరికి దయచేసి మాకందరికీ జయ విజయాలను అనుగ్రహించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.